మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ. Call 9059052378, 9059052379.
భారతదేశంలో ఉంటూ పాకిస్తాన్ కోసం గూఢచర్యం చేసినటువంటి కేసులో అరెస్ట్ అయినటువంటి హర్యానా యూట్యూబర్ Jyoti Malhotra గురించి సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. ప్రస్తుతం జ్యోతి 5 రోజుల పోలీస్ కస్టడీలో ఉంది. తను తన యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ వీడియోలను పోలీసులు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ప్రధానంగా ఢిల్లీలో ఉన్నటువంటి పాక్ ఎంబసీలో డానిష్ అనే అధికారి ఇచ్చినటువంటి ఇఫ్తార్ విందులో ఆమె పాల్గొన్నట్టుగా యూట్యూబ్ వీడియోలో బయటపడింది. భారత ఆర్మీకి చెందినటువంటి సున్నితమైనటువంటి సమాచారాన్ని ఆమె పాకిస్తాన్కు చేరవేసిందని అధికారిక వర్గాలు చెబుతున్నాయి. అక్కడ పనిచేస్తున్నటువంటి వ్యక్తి డానిష్ సహకారంతోనే 4 కంటే ఎక్కువ సార్లు ఆమె పాకిస్తాన్లో పర్యటించిందని పేర్కొన్నాయి. పాకిస్తాన్కు చెందినటువంటి నిఘా వర్గాలకు చెందిన ఒక అధికారితో జ్యోతి సన్నిహిత సంబంధం కొనసాగించినట్టు, ఆయనతో ఇండోనేషియాలోని బాలీకి కూడా వెళ్ళొచ్చినట్టుగా అధికారిక వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఇందులో భాగంగా జ్యోతి మల్హోత్రాకు చెందినటువంటి యూట్యూబ్తో పాటుగా ఇన్స్టాగ్రామ్, ఇతర సోషల్ మీడియా అకౌంట్లను పోలీసులు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. దీంట్లో ప్రధానంగా పాక్ ఎంబసీలో పనిచేసేటువంటి డానిష్ అనే అధికారి ఇచ్చిన ఇఫ్తార్ విందులో Jyoti Malhotra ఉన్నదనే వివరాలు బయటపడ్డాయి. ఇఫ్తార్ ఏర్పాట్లను ప్రస్తావిస్తూ ఆ ఏర్పాట్లు సూపర్ డూపర్గా ఉన్నాయి అంటూ ఆమె తన వీడియోల్లో పేర్కొన్న అంశాన్ని సోషల్ మీడియా వేదికగా డానిష్ గురించి పొగిడినటువంటి విషయాల్ని పోలీసులు ప్రస్తావిస్తున్నారు. ఇక అదే ఈవెంట్లో, ఇఫ్తార్ పార్టీ ఈవెంట్లోనే పాకిస్తాన్ జాతీయ దినోత్సవం గురించి కూడా Jyoti Malhotra, డానిష్ మాట్లాడుకుంటున్నట్టుగా ఉంది. అదే వీడియో ఇప్పుడు చాలా కీలకంగా ఉంది. ఆ వీడియోలోనే Jyoti Malhotra, డానిష్ ఇద్దరూ కలిసి ఉన్నటువంటి విషయాన్ని పోలీసులు నిర్ధారణకు వచ్చారు. ఢిల్లీలో ఉన్నటువంటి పాక్ ఎంబసీలో ఇఫ్తార్ కార్యక్రమానికి వచ్చిన మిగతా వారితో కూడా Jyoti Malhotra చాలాసేపు మాట్లాడినట్టుగా, అక్కడ సంతోషమైనటువంటి క్షణాలని గడిపినట్టుగా పోలీసులు విచారణలో తేలింది. వారిలో ఇంకెవరైనా పాకిస్తాన్కు వెళ్లారా అని కూడా అడిగింది. వెళ్తే అట్లాంటి వారి అనుభవాల్ని తనతో మలుచుకోవాలని కూడా జ్యోతి కోరినట్టుగా తెలిసింది. తనకు పాకిస్తాన్కి వెళ్ళాలని ఉంది అనేటువంటి మాటని కూడా ఆ కార్యక్రమానికి హాజరైనటువంటి వారితో జ్యోతి చెప్పినటువంటి విషయాన్ని ఈ విచారణలో బయటపడింది. అసలు యాక్చువల్గా Jyoti Malhotra ఎవరు అనే చర్చ ఇప్పుడు పెద్ద ఎత్తున కొనసాగుతోంది. Jyoti Malhotra ఒక ట్రావెల్ బ్లాగర్, యూట్యూబర్. హర్యానాకు చెందినటువంటి హిసార్లో ఆమె ఉంటుంది. అయినప్పటికీ ఆమె కుటుంబం మాత్రం ఢిల్లీలో ఉంది. యూట్యూబ్లో జ్యోతి మల్హోత్రాకి 3.7 లక్షల మంది పైగా సబ్స్క్రైబర్లు ఉంటే, ఇన్స్టాగ్రామ్లో 1.5 లక్షలకు పైగా ఫాలోవర్లు ఉన్నారు.
ట్రావెల్ విత్ జో అనే పేరుతో తన వీడియోల్ని సోషల్ మీడియా వేదికగా తను పబ్లిష్ చేస్తూ వస్తుంది. పాక్ అధికారుల సాయంతో ఇప్పటికీ 4 సార్ల కంటే ఎక్కువ సార్లు దాయాది దేశం పాకిస్తాన్కి వెళ్ళొచ్చినట్టుగా అధికారులు గుర్తించారు. 2023లో పాక్ వెళ్లిన బృందంలో తనను కూడా ఎంపిక చేశారని, అప్పుడు అహ్సాన్ ఉర్ రహీం అలియాస్ డానిష్ను కలిశారని ఆమె ప్రస్తుతం ఇప్పుడు పోలీసులతో జరుగుతున్నటువంటి విచారణలో అంగీకరించినట్లుగా పోలీస్ అధికారులు అయితే చెప్తున్నారు. పాకిస్తాన్ నిఘా సంస్థకు చెందిన అధికారితో ఆమె సన్నిహిత సంబంధం కొనసాగించిందని, ఇండోనేషియా కూడా వెళ్ళొచ్చిందని, డానిష్ వ్యక్తితో బాలీకి వెళ్ళొచ్చిందనేటువంటి ఫోటోలు కూడా బయట వచ్చాయి. ఇక డానిష్ సూచనతోనే జ్యోతి మల్హోత్రా పాకిస్తాన్కి వెళ్ళొచ్చింది, మన కీలకమైనటువంటి సమాచారాన్ని వెల్లడించింది అనేటువంటి వార్తలతో పాటుగా ఇటీవలే తను కశ్మీర్ పహల్గామ్లో కూడా పర్యటించి వచ్చింది అనేటువంటి ఫోటోలు, వివరాలు కూడా బయటకు వచ్చాయి. భారత్కు వచ్చిన తర్వాత డానిష్తో జ్యోతి మల్హోత్రా సంప్రదింపులు కొనసాగించినట్టుగా పోలీసులు కూడా చెప్పారు. అతడి సూచన మేరకే అహ్వాన్ అనే వ్యక్తిని కలుసుకుందని, పాక్ నిఘా రక్షణ విభాగాలకు చెందిన వ్యక్తులను ఆమెకు ఆ వ్యక్తి పరిచయం చేశాడని, ఎవరి కంటపడకుండా ఉండేందుకు తన పాకిస్తానీ కాంటాక్ట్ వివరాలను ఇతర పేర్లతో సేవ్ చేసింది అనేటువంటి మాట కూడా పోలీసులు ఐడెంటిఫై చేశారు. తన ఫోన్ బుక్లో పాకిస్తాన్కి చెందినటువంటి నిఘా అధికారులు, గూఢచారులు, స్పైల వివరాలని సేవ్ చేసుకునేటప్పుడు, వాళ్ళ నెంబర్లను సేవ్ చేసుకునేటప్పుడు వారి ఒరిజినల్ నేమ్తో కాకుండా నిక్ నేమ్స్తో సేవ్ చేసుకుందనేది పోలీసులు వెల్లడించినటువంటి వివరాల్లో బయటపడుతున్నాయి. నిరంతర సంబంధాలు అఫీషియల్ సీక్రెట్ యాక్ట్ ఉల్లంఘన కిందికి వస్తున్నాయనేది పోలీసులు ఇప్పుడు ఐడెంటిఫై చేశారు. ఆమె పంపించినటువంటి సమాచారం ఇతరుల గురించి, ఇతర ప్రాంతాల గురించి, భారత్లో ఉన్నటువంటి కీలకమైనటువంటి సెన్సిటివ్ ఏరియాల గురించి ఆమె వివరాలని షేర్ చేసుకుంది అనేది పోలీసులు ఐడెంటిఫై చేశారు. జ్యోతి మల్హోత్రాకి చెందినటువంటి ఫోన్ని, ల్యాప్టాప్ని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇక దీంతో పాటుగా ఆమె బ్యాంకు యొక్క లావాదేవీలను కూడా పరిశీలిస్తున్నారు. స్పై కేసులో, గూఢచర్యం కేసులో ఎక్కువగా వినిపిస్తున్న డానిష్ అనే పాక్ ఎంబసీ అధికారిని ఈ నెల 13వ తేదీనే భారత్ బహిష్కరించింది. గూఢచర్యం ఆరోపణలతో డానిష్ను బహిష్కరిస్తున్నట్టుగా అధికారిక వర్గాలైతే గతంలోనే తెలిపాయి. ఇక పాకిస్తాన్ కోసం గూఢచర్యం చేస్తున్నటువంటి జ్యోతి మల్హోత్రాతో సహా 6గురిని పోలీసులు ఇంతకుముందు అరెస్ట్ చేశారు. వీరంతా పాక్ నిఘా వ్యవస్థకు చెందినటువంటి ఐఎస్ఐకు చెందిన వారితో తరచుగా సంప్రదింపులు జరుపుతున్నారు. శత్రుదేశం పాకిస్తాన్కు సున్నితమైనటువంటి సమాచారాన్ని అందిస్తున్నారు అని భారత నిఘా వ్యవహారాల చూసేటువంటి పోలీసులు వెల్లడించారు. ఈ ఆరుగురిని హర్యానాలోని వివిధ ప్రాంతాల నుంచి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. భారత్కి సంబంధించి సున్నితమైన సమాచారాన్ని చేరవేస్తున్నారు. పాకిస్తాన్లో, మన దేశంలో ఉంటూ పాకిస్తాన్కు గూఢచర్యం చేస్తున్నారు. వీళ్ళంతా స్పై ఏజెంట్లు అంటూ భారత పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. దీనికి ప్రధానమైనటువంటి కారణం డానిష్ సహకారంతో యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా పాకిస్తాన్కి 4 సార్ల కంటే ఎక్కువ సార్లు వెళ్ళింది. ఆమె యూట్యూబ్ ఛానల్లో పాకిస్తాన్ పర్యటన వివరాలని డాక్యుమెంట్ చేసినటువంటి అనేక వీడియోలు ఉన్నాయి. అందులో పాకిస్తాన్లో భారత అమ్మాయి, లాహోర్ను అన్వేషిస్తున్న భారత అమ్మాయి, కటాస్ రాజ్ ఆలయంలో భారత అమ్మాయి, పాకిస్తాన్లో లగ్జరీ బస్సు నడిపిన భారత అమ్మాయి, ఇలాంటి టైటిల్స్తో తను వీడియోస్ చేసి డాక్యుమెంట్ చేసి తన సోషల్ మీడియా అకౌంట్లలో పెట్టేది. దీంతో పాటుగా పాకిస్తాన్ మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ కుమార్తె మరియం నవాజ్ షరీఫ్ను ఈ యూట్యూబర్ కలిసినట్టుగా ఓ ఇన్స్టాగ్రామ్ వీడియోలో కూడా లభ్యమైంది. ఇది కూడా ఒక కీలకమైనటువంటి ఆధారంగా పోలీసులు భావిస్తున్నారు. ఢిల్లీలో ఉన్నటువంటి పాకిస్తాన్ ఎంబసీలో డానిష్తో ఈ యూట్యూబర్ చాలాసార్లు కలిసింది అని పోలీసుల విచారణలో తెలిసింది. వాట్సాప్, టెలిగ్రాము, స్నాప్చాట్ను ఉపయోగించి అవి ఎన్క్రిప్టెడ్గా ఉంటాయి, ఆ వివరాల్ని బయటికి కనిపించవు, అందులో చాట్ చేసినట్టయితే రికార్డు కూడా కావు కాబట్టి వాటిని ఎక్కువగా ఉపయోగించినట్టుగా పోలీసుల విచారణలో తేలింది. పాకిస్తాన్ నిఘా వర్గాల అధికారులతో తను టచ్లో ఉంది అనేటువంటి సమాచారం. దీంతో పాటుగా వాట్సాప్, టెలిగ్రామ్, స్నాప్చాట్లను ఉపయోగించి సున్నితమైనటువంటి సమాచారాన్ని పాక్కి చేరవేసింది అని జ్యోతి మీద ఇప్పటికీ ఆరోపణలే కాదు, ఆధారాలని కూడా పోలీసులు సంపాదించారు. జ్యోతి మల్హోత్రా జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి శ్రీనగర్ సహా మరికొన్ని ప్రాంతాల్లో పర్యటించింది. ఈ నేపథ్యంలోనే మరింత లోతుగా ఆమెను విచారిస్తున్నట్టుగా పోలీసులు అయితే వెల్లడించారు. దీంతో పాటుగా జ్యోతి మల్హోత్రాకి సంబంధించి ఇతర కీలకమైనటువంటి వివరాల్ని గూఢచర్యం ఆరోపణల మీద ఈ యూట్యూబర్ని అరెస్ట్ చేసినప్పటికీ తన తండ్రి మాత్రం పాకిస్తాన్లో ఉన్నటువంటి ఫ్రెండ్స్తో తను టచ్లో ఉంటే ఏంటి, అసలు ఉంటే ప్రమాదం ఏంటి, ఉండకూడదా అంటూ తన కూతురు అమాయకురాలు అంటూ జ్యోతి మల్హోత్రా తండ్రి పేర్కొనడం ఇక్కడ గమనార్హం. జ్యోతికి పాకిస్తాన్లో కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్లతో తను రెగ్యులర్గా టచ్లో ఉంటుంది. తన వారి నెంబర్లో జ్యోతి ఫోన్లో సేవ్ అయ్యి ఉంటే వచ్చేటువంటి నష్టం ఏంటి, తన కూతురు నిర్దోషి అంటూ జ్యోతి మల్హోత్రా ఫాదర్ చెప్పడం అనేది ఇక్కడ గమనార్హం. పాకిస్తాన్కు చెందినటువంటి నిఘా సంస్థ ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ ISIకి జ్యోతి కీలకమైనటువంటి సమాచారాన్ని చేరవేశారు అంటూ తనను హర్యానాలోని హిస్సార్లో న్యూ అగ్రసేన్ ఎక్స్టెన్షన్ కాలనీలో పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. 5 రోజుల పోలీస్ కస్టడీకి అప్పగిస్తూ జడ్జి ఉత్తర్వులు కూడా జారీ చేశారు. సో ఈ నేపథ్యం చాలా కీలకంగా మారింది. ట్రావెల్ విత్ జో పేరిట ఆమె నిర్వహిస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్ ద్వారా పాకిస్తాన్లో పర్యటిస్తూ తన పర్యటన వివరాల్ని తను అందజేస్తున్నటువంటి ఒక వ్లాగర్గా జ్యోతి తనను తానైతే పరిచయం చేసుకునేది. కాకపోతే ఇక్కడ స్నాప్చాట్, టెలిగ్రామ్, వాట్సాప్తో మాత్రమే వివరాల్ని పంపించడం అనేది ఇది ఇప్పుడు ఎక్కువగా వివాదాస్పదం అవుతుంది. ఎన్క్రిప్టెడ్గా ఉండేటువంటి ఈ చాట్తో బయట ఏం జరుగుతుంది అనేది చాలా రహస్యంగా తను చేరవేసేది, భారత్కు ద్రోహం చేస్తోంది, పాక్కి గూఢచర్యం చేస్తుంది అనే ఆరోపణలతోనే తనని పోలీసులు అయితే అరెస్ట్ చేసినప్పటికీ తండ్రి చేస్తున్నటువంటి వివరాలు, తను అందిస్తున్నటువంటి వివరాలు అయితే ఇప్పుడు ఇక్కడ కొంచెం అనుమానాస్పదంగా అయితే ఉన్నాయి. ఈ మధ్య కాలంలోనే తరచుగా తను వెళ్ళి రావడం, దాన్ని బహిరంగంగానే డైరెక్ట్గా తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టుకోవడం, ట్రావెల్ వీసాపై వెళ్ళి రావడం, ట్రావెల్ వీసాని కూడా అక్కడ ఎంబసీలో వర్క్ చేస్తున్నటువంటి డానిష్ అందచేయడం అనేది ఇప్పుడు కీలకంగా మారింది. సో జాట్ రంధావా అనే పేరుతో షకీర్ అలియాస్ రాణా షాబా వ్యక్తి పేరుని ఆవిడ సేవ్ చేసుకుంది. వారికి సంబంధించి కీలక సమాచారాన్ని ఈ జాట్ రంధావా అనే వ్యక్తికి చేరవేసినట్టుగా పోలీసులు అయితే గుర్తించారు. సో జ్యోతి మల్హోత్రానైతే ఇప్పటికీ అదుపులోకి తీసుకున్నారు, పోలీసులు విచారణ చేపడుతున్నారు. ఇంకా ఇప్పటికైతే తను 5 రోజుల పాటు విచారణ జరగబోతోంది కాబట్టి కీలకమైనటువంటి విషయాల్ని పోలీసులు సేకరించే పనిలో అయితే ఉన్నారు. ఇప్పటికీ అయితే కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి ఈ సమాచారాన్ని పాక్కి సైనిక రహస్యాల్ని చేరవేస్తున్నటువంటి ఈ జ్యోతి మల్హోత్రా తన సొంత వీడియోతోనే దొరికిపోయింది అని పోలీసులు అయితే భావిస్తున్నారు. సో సైనిక రహస్యాలను పంపిస్తోంది, ఇక్కడ వైమానిక బేస్లను వీడియోలు చిత్రీకరించి పాకిస్తాన్కి పంపించింది. ఇక్కడున్నటువంటి మహిళలపై పాక్ ఏజెంట్లు డబ్బు వల వేస్తున్నారు. దీంతో పాటుగా ప్రేమ పేరుతో, ఒక హనీ ట్రాప్ పేరుతో కూడా వల వేసి వారిని అక్కడికి తీసుకెళ్తున్నటువంటి సంఘటనలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు జ్యోతితో పాటుగా వివిధ రాష్ట్రాల్లో నెట్వర్క్ అనేది ఇలా జరిగింది. ఇందులో భాగంగా 6గురినైతే పోలీసులు అరెస్ట్ చేశారు. తను హర్యానా హిస్సార్లో ఉంటూనే పంజాబ్, హర్యానా, రాజస్థాన్, లద్దాఖ్లో ఉన్నటువంటి భారత్ సైనిక స్థావరాల దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కీలకమైనటువంటి ఆ పోస్టుల ముందు, సైనిక పోస్టుల ముందు, వైమానిక దళ బేస్ల ముందు, డిఆర్డిఓ టెస్ట్ రేంజ్ల ముందు దేశభక్తి గీతాలు పాడుతూ అక్కడ వందనం చేస్తూ ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నట్టుగానే చూపిస్తున్నటువంటి ఒక కీలకమైనటువంటి వీడియోలు, అక్కడ లొకేషన్లని వీటన్నిటిని వీడియోల రూపంలో అక్కడికి చేరవేసింది అనేటువంటి అభియోగాలు ఉన్నాయి. దానిని తను కూడా యాక్సెప్ట్ చేస్తుంది. యూజువల్గా ఎవరికి అనుమానం రాకుండా అక్కడ ఎక్కువగా జాతీయ జెండా ఎగరవేయడం వీడియోస్ కనిపిస్తాయి, బీటింగ్ రిట్రీట్ కార్యక్రమాలు ఉంటాయి, గన్ సెల్యూట్లు ఇలాంటి వాటన్నిటినీ ఉంటాయి. కాకపోతే వీటన్నిటి వెనకాల గూఢచర్యం ఉంది అనేది పోలీసులు ఐడెంటిఫై చేశారు. హై రిజల్యూషన్తో సైనికంగా సున్నిత ప్రాంతాలుగా ఉండే వాటన్నిటిని చిత్రీకరిస్తుంది. GPS ట్యాగులు, డ్రోన్లతో విమాన సైనిక బేస్లను, సైనిక వాహనాలను, అక్కడున్నటువంటి ఎలక్ట్రానిక్ సెన్సార్లను చిత్రీకరించి వాట్సాప్, టెలిగ్రామ్ల ద్వారా పాక్ ఏజెంట్లకు చేరవేసింది అని పోలీసుల విచారణలో తేలింది. ఈ కేసులో జ్యోతిని శనివారం అరెస్ట్ చేస్తే న్యాయస్థానం 5 రోజుల రిమాండ్ విధించింది. చిత్రీకరించినటువంటి సైనికపరమైనటువంటి సున్నితమైన వీడియోల ఫుటేజ్ మొత్తాన్ని పాక్ హై కమిషన్ కార్యాలయం నుంచి భారత్ బహిష్కరించిన ఉద్యోగి అస్సాన్ ఊర్ రహీం అలియాస్ డానిష్ నెంబర్కు పంపిస్తోందని హర్యానా, పంజాబ్ సైబర్ సెల్ పోలీసులు అయితే గుర్తించారు. ఆపరేషన్ గోస్ట్ సిమ్ పేరిట చేసిన పరిశోధనలో వీరందరినీ గుర్తించి అధికారిక రహస్యాలు అక్రమంగా చేరవేసిన కేసులో పోలీసులు అయితే జ్యోతి మల్హోత్రాన్ని అరెస్ట్ చేశారు. దీనికి పోలీసులు పెట్టినటువంటి పేరు ఆపరేషన్ గోస్ట్ సిమ్.